Welcome to NCN news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నిడదవోలులో ఎస్ఐ పరమహంసకు ఘనంగా సత్కారం. నిడదవోలు పట్టణ పోలీస్ స్టేషన్లో ఎస్ఐ 2గా ఉద్యోగ బాధ్యతలు నిర్వర్తించి ఇటీవల పదవి విరమణ పొందిన గోనబోయిన రామకృష్ణ పరమహంసను ఘనంగా సత్కరించారు. నిడదవోలు పట్టణంలోని స్థానిక లయన్స్ క్లబ్ ఫంక్షన్ హాల్ నందు నిర్వహించిన ఈ సత్కార కార్యక్రమంలో పలువురు పట్టణ ప్రముఖులు, వివిధ రాజకీయ పార్టీల నాయకులు, కార్యకర్తలు, వర్తక వాణిజ్య సంఘాల వారు, ప్రజా సంఘాల వారు, ప్రభుత్వ ఉద్యోగులు పాల్గొని పరమహంస సేవల్ని కొనియాడారు. అన్ని వర్గాల ప్రజలు పాల్గొని పరమహంస దంపతుల్ని పూలమాలలతోనూ జ్ఞాపికలతోనూ ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో నిడదవోలులో జర్నలిస్టుల సభ్యులు పరమహంస దంపతుల్ని ప్రత్యేకంగా సన్మానించి ఆయన సేవల్ని కొనియాడారు. బాధితుల సంకటాల్లో తోడై నేరస్తుల్ని పట్టుకోవడంలో అంచెలంచెలుగా నిలబడి పట్టణ శ్రేయస్సు కోసం ఎన్నో అడుగులు వేశారు. ఆయన సేవలు మాకు ఎప్పటికీ ప్రేరణ అంటూ పలువురు మాట్లాడారు. పరమహంస సానుభూతి సమర్థత మా వ్యాపారులకు ఎల్లప్పుడూ మద్దతుగా నిలిచాయన్నారు. ఈ సత్కారం పరమహంస విరమణను కేవలం ఒక పదవి ముగింపుగా కాకుండా ప్రజాసేవ జీవితానికి గొప్ప గుర్తింపుగా మార్చిందని, ఆయన భవిష్యత్తు కార్యక్రమాల్లో కూడా మార్గదర్శిగా ఉండాలని పట్టణ వాసులు ఆకాంక్షించారు.
Big applause please, గట్టిగా క్లాప్స్ కొట్టాలి. శ్రీ గోనబోయిన రామకృష్ణ పరమహంస గారి దంపతులకు స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నాము.
ఓకే ఓకే, చూడండి సార్ ఒకసారి అందరూ. ఓకే, రెడీ రెడీ. భయ్య భయ్య, ఇటు ఇటు. అమ్మ ఎలా చూడాలమ్మా, ఇటు.
సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్గా డ్యూటీ చేసి గత డిసెంబర్ 31వ తారీఖున రిటైర్ అయ్యారు. 62 సంవత్సరాలు పూర్తయ్యాయి. ఈరోజు ఆత్మీయ సమ్మేళనంలో భాగంగా సోదరుడు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం అయింది. కాలం లేకపోవడం వల్ల ముగించాల్సి వస్తుంది. ఈ ఘనత, ఈ క్రెడిట్ అంతా పుణ్య దంపతులు, ఆది దంపతులైన మా తల్లిదండ్రులు చేసింది. చప్పట్లు కొట్టండి సార్.
విచ్చేసిన అతిరథ మహారథులు మరి బంధువులందరూ కూడా మరి భోజనాలు చేయవలసిందిగా కోరుకుంటున్నామండి. సో భోజన ఏర్పాట్లు అనేవి జరుగుతున్నాయి. సన్మాన కార్యక్రమం జరుగుతూ ఉన్నది. సో భోజనం చేసేవారు మరి ఈ టైంలో చేసి శ్రీ రామకృష్ణ పరమహంస గారిని సత్కరించుకోవడం జరుగుతున్నది. Thank you.
పైన వారు అయిన తర్వాత మిగతా వారు వద్దరు కానండి. పైన వారు అందరూ సత్కరించిన తర్వాత మిగతా వాళ్ళు వస్తారు.
So thank you media మిత్రులందరికీ కూడా పరమహంస గారిని సత్కరించవలసిందిగా కోరుకుంటున్నా. శ్రీ గోనబోయిన శ్రీ రామకృష్ణ పరమహంస గారిని ఎస్ఐ ఆఫ్ పోలీస్ వారిని సత్కరించడం జరుగుతుంది. Thank you, thank you once again, thank you all.
ఛత్రపతి శివాజీ మరి చిన్న మరి సత్కరించే వాళ్ళందరూ సత్కరించవలసింది. విచ్చేసిన కళాకారులందరికీ కళాభివందనాలు. కలిసి కోరుమావిడి నుంచి విచ్చేసిన కళాకారులకు కళాభివందనాలు తెలియజేసుకుంటున్నాము. మరి వారు కూడా సన్మాన పత్రాన్ని తీసుకురావడం జరిగింది.
ఈరోజు ఇంత మంచి కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మా రామకృష్ణ పరమహంస గారికి ఎంతోమంది మంచి స్నేహితులు ఉంటారు. మరి అటువంటి స్నేహం చిరకాలం ఉండాలని మా స్నేహంలా వారి కోసం ఒక మంచి పాటని.